వెళ్ళటం అవసరమా?
ఉండటం అవసరమా?
అంటే ఇక్కడ నువ్వు బాగా చేస్తున్నావు, త్వరలో వైస్ ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడేమో ఉద్యోగం, అక్కడ చదువు. You know we make a good team. Please కూర్చో. అంటే వేరే దేశాలు బాగాలేవని కాదు, ఇండియాలో ఉన్నంత లైఫ్, ఇండియాలో ఉన్నంత వార్మ్త్, ఇండియాలో ఉన్నంత వైబ్రెన్సీ నీకు వేరే ఎక్కడా ఉండదు. Please stay back.
చూడకుండా ఎలా చెప్పగలం?
నీలాంటి టాలెంట్ యుఎస్ వెళ్ళిపోతుంటే బాధగా ఉంది రమ్య. ఇక్కడే ఉండి చదువుకోవచ్చు కదా. Any problem with Indian universities? అలా అయితే ఇక్కడే ఉండిపోయి చదువుకో. You could be inspiration to lot of people. Also you could conquer the world Ramya.
I don't want to conquer the world.
అలా అయితే ఇక్కడే ఉండిపోయి continue the job and become the vice president or continue your studies. కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటే Indian universities are no less, Indian infrastructure is no less, Indian professors are no less. The products from India are world class.
ఇంత పేట్రియాటిజమా?
నేనేం చేస్తే నువ్వు ఉండిపోతావు? నువ్వు వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. Company.
Am I disturbing you guys?
Hi.
నా కోసం వెయిట్ చేస్తున్నావా? పెట్టుకో పెట్టుకో పెట్టుకో. ఆ చూడు, సేమ్ సేమ్, ఎంత బాగుంది కదా. ఓ, మీ పని మీరు చేసుకోండి. I'll just be here. ఇంతకీ ఎక్కడికి ప్లాన్ చేస్తున్నారు?
డెహ్రాడూన్ ప్లాన్ చేస్తున్నాం.
Wow, I love that place. నేను కూడా వస్తాను. లైక్ I said, నేను మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయను.
కానీ తాన్యా, కష్టమైన టెరైన్, ఫిజికల్లీ కూడా చాలా ఎగ్జాస్టింగ్. నువ్వు చేయలేవేమో.
నో పోగో, అయినా నువ్వు ఉంటావు కదా నన్ను చూసుకోవడానికి. Please please.
ఇది ఆఫీస్ ప్రాజెక్ట్, బయట వాళ్ళని తీసుకెళ్ళాం కదా.
పోగో, నేను డెరాడూన్ చూడాలి, ప్లీజ్.
తను నా పర్సనల్ గెస్ట్ కింద వస్తుంది.
Okay.
Oh Pogo, thank you so much.
Hey guys, this is Tehri Dam. It's the highest dam in India, second highest in Asia, and eighth highest in the world. And this is River Bhagirathi, head stream of Ganga.
అరే,
Let's make this trip memorable with a lot of learning and fun.
We are at Rishikesh, the yoga capital of the world. This is River Ganga, so relax and enjoy the thrills.
We are at Auli. It is the closest town to Badrinath. Auli is hugely famous for its nature and as a winter skiing resort, and that is Nanda Devi, second highest mountain in the country. So guys, enjoy the adventure activities arranged by us and please be safe.
Sheetal, don't eat.
వీడి పని పడతా. వాడలా తాగుతుంటే నువ్వేం అడగవా?
పాపం వాడు తెచ్చుకుందే క్వార్టర్, దాంట్లో షేర్ ఆడితే బాగోదు. పదా.
నీకు అలా అర్థమైందా?
Hey, there is a lovely spot here. Shall we?
Neeraj, వాళ్ళక్కడ ట్రెక్ చేస్తున్నారు కదా, వాళ్ళని నీరజ్ వింటున్నావా?
చూస్తూ. Yeah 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 yeah.
Sheetal, Sheetal, Sheetal. Passion flower తిన్నట్టుంది. ఇంకో 3 గంటల దాకా లేవదు. ఇప్పుడు అమ్మాయిని దాచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయాక కంపెనీ వాళ్ళకి అప్పచెప్తా. విక్కీ ఫెయిల్ అవుతాడు, నాకు ప్రమోషన్ ఇస్తారు. సేఫ్టీ ఫెయిల్ అయింది కాబట్టి రమ్య కూడా నాకు అడ్డు కాదు.
Hey Tanya, don't go there. అక్కడ లీచెస్ ఉంటాయి.
Don't teach me.
Don't go, అటెళ్ళకు.
Oh my God, Vicky! Ah! Vicky!
Anu, just take care of it, okay?
Yeah.
Vicky!
నేను చెప్పాను కదా ఇక్కడ లీచెస్ ఉంటాయని.
Vicky! Vicky!
What's wrong with you?
Vicky! Life is in danger.
ఏమైంది Tanya? Just wait.
Oh my God. Ouch!
It's okay, it's okay. నువ్వు చేయొచ్చుగా.
Oh shit.
అది కాదు విక్కీ.
Stop it.
Vicky, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళు.
నీకేం కాలేదు, ఏం కాదు, it's okay.
నాకు భయం వేస్తుంది, ప్లీజ్.
నీకేం కాదు తాన్యా, టెన్షన్ పడకు. ఇంకా చాలు, నీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో పదా.
ఓ my God. నాకు చాలా డ్రౌజీగా ఉంది, నేను అస్సలు నడవలేను. నేను నడవలేను విక్కీ.
నిన్ను నేను రూమ్కి తీసుకువెళ్తాను.
నేను నడవలేను.
నేను తీసుకెళ్తాను చెప్తున్నానుగా.
ఔచ్!
రమ్య కమ్నా, అచ్చుడు అచ్చుడు. ఓ my God, ఆ చెప్పరేంటి పాప, తాన్యానా?
మరి ఆ పురుగు?
So is everything okay for you guys?
Yeah, fine.
Like I said, our event management is the best.
What to do అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
Yeah, okay.
Oh my God, Sheetal is missing.
Anu, what happened?
It is a serious lapse of safety.
I'll take care of it, okay? Where's everyone? Find her! Sheetal! Sheetal! Dorkinda?
చూసారా మీరు?
Come on, guys, think! We need to think now more than ever.
What nonsense is this?
Safety arrangements అన్ని చూస్తుంది Ramya. Where is she?
Base camp వైపు వెళ్ళింది.
అక్కడికి ఎందుకు వెళ్ళింది?
ఎందుకు చేస్తున్నావు ఇదంతా?
నువ్వెందుకంత ఇన్సెక్యూర్గా ఉన్నావు?
అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి? మా పనులు చేసుకోవడానికి అడ్డం వచ్చి మాకు ఒక లైబిలిటీ అయిపోయావు. మమ్మల్ని వదిలేయచ్చు కదా.
వికీ ఒక్కడే నీతో రావడం నాకు ఇష్టం లేదు. మళ్ళీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయితే ఏమైనా జరగచ్చు.
చిన్న పిల్లలా ఎందుకు మాట్లాడుతున్నావు?
అవునా? అయితే పెద్దవాళ్ళలా మాట్లాడదాం. అసలు నువ్వెందుకు మా ఇద్దరి మధ్య వస్తున్నావు? హా? ఇప్పటి వరకు నేను ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను చూసి ఆగిపోతారు, ఎస్పెషలీ గైస్, ఇంక్లూడింగ్ వికీ. నాతో ఉంటే నేనే లోకం, there is no second thought. అలాంటిది వికీ నాతో ఉన్నా కూడా నీ గురించే మాట్లాడతాడు. మాటకి ముందు రమ్య, మాటకి తర్వాత రమ్య.
అయితే
నాకన్నా నీలో ఏమెక్కువ ఉంది? హా? వికీకి నేను ఎంత ఇంపార్టెంటో నీకు చూపిద్దామని నేను హైదరాబాద్ వచ్చాను.
you're very mean.
No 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 no, I'm just a regular girl with nothing to lose and playing to win.
ప్రేమ అంటే కాంపిటీషన్ కాదు.
కానీ నేను మొండి. నా అనుకున్న వాళ్ళ కోసం, నాకు కావాలి అనుకున్న దానికోసం ఏం చేయడానికైనా రెడీ.
వాయిస్ రేస్ చేసి మాట్లాడితే నీ ఆర్గ్యుమెంట్ ఇంప్రూవ్ అవ్వదు, అర్థమైందా?
ఇక్కడేం చేస్తున్నావు? శీతలేది?
శీతల్కేమైంది?
చూడు వికీ, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అని అడుగుతుంది. She hates me. నేను ఇక్కడికి రావడం ఎవ్వరికీ ఇష్టం లేదు.
Ramya, అక్కడ శీతల్ మిస్ అన్న సంగతే నీకు తెలియదు. సేఫ్టీ అరేంజ్మెంట్స్ అన్ని నీకు వదిలిపెడితే ఇదా నువ్వు చేస్తుంది. అయినా తాన్యాతో ఏంటి నీకు ప్రాబ్లం? తనంటే ఎందుకు నీకు అంత ఫ్రిక్షన్? చెయ్యాల్సిన పనులన్నీ వదిలేసి ఏంటి గొడవ?
వికీ, నా మాట విను. అసలు
ఉన్నవి లేనివన్నీ ఊహించుకుంటూ చాలాసేపటి నుంచి నాతో ఆర్గ్యూ చేస్తుంది వికీ.
వికీ, నా మాట విను. తాన్యా నీతో.
మళ్ళీ తాన్యా గురించి మొదలు పెట్టావా? వదిలే తాన్యాని, నన్ను వదిలేసి అక్కడ జరగాల్సిన పనులు చూడు రమ్య.
నీ నుంచి ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వికీ. నీకు చెప్పినా నువ్వు వినే పరిస్థితిలో లేవు. Don't worry, ఈ కష్టాలు ఇక నీకుండవు. Anyways, it's my last day.
ఏమైనా తెలిసిందా?
No Vicky, no luck. Just find her.
Guys, ఇలా అయితే ఎప్పటికీ వెతకలేం. మొబైల్స్ తీయండి, మొబైల్స్ తీయండి. శీతల్తో లాస్ట్ ఫోటో ఎక్కడ తీసారో చెప్పండి.
Vicky, rock climbing area.
Rock climbing area.
నా దగ్గర rock climbing area.
Rock climbing area.
Chaitu శీతల్తో ఉన్నాడంటే let's find Chaitu, will find Sheetal.
Okay.
Guys, మీరు కూడా వెతకండి. శీతల్, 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 శీతల్.
అక్కడి నుంచి జారిపడ్డాను. లక్కీగా no injuries. I'm glad Sheetal దొరికింది.
శీతల్ మిస్ అయిందని వీడికెలా తెలుసు? శీతల్, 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 అయ్యో okay? Yeah, get up.
Oh my God, Sheetal, are you okay? Are you doing fine?
A Sheetal, Good to see back. A Chaitu, ఎక్కడికి వెళ్ళావు?
Good job Vicky. Thanks.
Are you okay?
ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా?
Oh great.
Excuse me. Hello.
Well done my boy. మన కంపెనీ రెప్యుటేషన్ సేవ్ చేసావు. ఈ రోజు నుంచి నేను పార్ట్నర్ని చేస్తున్నాను.
Yeah, thanks.
నీ నుంచి ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వికీ. నీకు చెప్పినా నువ్వు వినే పరిస్థితిలో లేవు. Don't worry, ఈ కష్టాలు ఇక నీకుండవు. Anyways, it's my last day.
Hello Ramya. Ramya, నువ్వు వింటున్నావు నాకు తెలుసు. నా మాట కంప్లీట్ అయ్యేంత వరకు కాల్ కట్ చేయకు ప్లీజ్. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీకు.
వికీ వద్దు please, it doesn't make sense anymore.
Just ఒక 10 minutes Ramya please. I will not take more than that.
చెప్పు.
యాక్చువల్లీ రమ్య, అసలు ఏం జరిగిందంటే అది Tanya,
వికీ, వికీ, నన్ను సైట్ సీయింగ్కి తీసుకెళ్తా అని ఇక్కడ ఫోన్లో మాట్లాడుతున్నావా?
let me finish my phone call.
ఎవడు పోయాడు? ఎవరు పోయారు?
ఎక్కువ మాట్లాడితే నువ్వు పోతావు.
మరి విక్కీ?
Don't worry Ramya, Vicky కాకపోతే ఇంకొకడు. నీకు తెలియందేముంది? ఈ ప్రపంచంలో మగవాళ్ళు దొరకడం పెద్ద సమస్య ఏం కాదు.
ఓ హలో, సమస్య మగవాళ్ళు దొరకడం కాదు, మగవాళ్లే సమస్య. ఒకరికి లైఫ్ లో లాజిక్ కావాలి. డబ్బుతో ఆర్ట్ కొనొచ్చు కానీ ఆర్టిస్ట్ ని కొనలేనన్న చిన్న లాజిక్ మిస్ అవుతారు. ఇంకొకరు డేట్ కి వచ్చి ఆ వర్చువల్ రియాలిటీ గేమ్స్ తో ఆడతారు. వర్చువల్ అంటే వర్చువల్ అని, రియల్ అంటే రియల్ అని క్లారిటీ లేక కన్ఫ్యూజ్ అయి వీళ్ళు రియాలిటీని కూడా వర్చువల్ లోకి తీసుకెళ్తున్నారు. ఇదిలా ఉంచితే వీళ్ళకున్న కష్టాలు పాపం లేని ఎమోషన్లు అన్ని అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు ఎందుకు గుర్తొస్తాయి? ఎందుకంటే లవ్ అనేది మగవాళ్ళకి వర్బ్ మాత్రమే, లవ్ అనేది నౌన్ కూడా. అందుకనేమో అమ్మాయిల దగ్గర వీళ్ళు గ్రామర్ మర్చిపోయి ఓన్లీ కామాలతో ముందుకెళ్తారు. అది సరే, కొంతమంది మగవాళ్ళకి ఎక్కడే పంచాలో తెలీదు. పబ్కొచ్చి పనిచేస్తారు, ఆఫీస్కొచ్చి డాన్స్ చేస్తారు. ఇంకా పురాణాలకు వస్తే సృష్టికి మూలకారకులు త్రిమూర్తులు అంటారు. అంటే ఎవరు? మగవాళ్ళు. పంచభూతాలలో నలుగురు మగవాళ్ళు, భూదేవి ఒక్కతే ఆడది. సూర్యుడు చంద్రుడు మగవాళ్ళని పెట్టుకుని భూదేవని ఆడదాన్ని పెట్టారు. అక్కడి నుంచి తొక్కుడు మొదలైంది. పైన మగవాడు, కింద ఆడది. రామాయణం, మహాభారతం, పురాణాలు, ఇన్ని పెద్ద పెద్ద కథలు కవితలు రాసిందంతా మగవాళ్లే కదా, ఆడవాళ్ళు ఎందుకు రాయలేకపోయారు? నేను చెప్తా, వీళ్ళకి వండి పెడుతూ తిండి పెడుతూ ఉండిపోయారు కాబట్టి. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే ఈ మగవాళ్ళు బ్లూటూత్ లో ఒక్క డివైస్ కి కనెక్ట్ కాకుండా వైఫైలో ఒకే టైంలో మల్టిపుల్ డివైసెస్ కి కనెక్ట్ అయి ఏదో మాయ చేసి మేనేజ్ చేద్దాం అనుకుంటారు. ఇలాంటి ఐటమ్ గాల్ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నా.
సైకాలజీ, మైథాలజీ, టెక్నాలజీ కలిపి ఏం కడిగావే.
ఆ వికీ పోయాడన్న బాధలో ఇది వికీపీడియా మొత్తం కక్కేసింది.
ఓ ఇద్దా.
I love this place.
ఏ వైపుగా అడుగేసిన
నన్ను చూసాగావా?
నాకిక్కడ నువ్వు తప్ప ఇంకెవరూ తెలియదు.
నీ అగుపించనా నిట్టూర్పుల రహదారిలో ఓదార్పుగా అనిపించనా తీరమై చెంత ఉంటే కానరాలేదుగా, దూరమే చేరువైతే తీరునా వేదన.
ఏ పెయింటింగ్ నచ్చింది?
ప్రాణమా
ఆర్టిస్ట్ ఎవరో తెలుసా?
ప్రాణమా
నాకు కావాల్సిన పెయింటర్ ఇంకో 2-3 నెలల్లో కలుస్తుందని టారెట్ రీడర్ చెప్పింది. What's wrong with you? Let's go.
Tanya, please just leave me.
Is it her? I knew it. చీకొట్టి వెళ్ళిపోయినా కూడా తన గురించి ఆలోచిస్తున్నావా?
ఆఫీస్లో లవ్ అండ్ కెరియర్ కలిపితే ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకున్నాను, అదే జరిగింది. దానివల్లనే ఈ సిచ్యువేషన్. ఇదంతా సెట్ చేయాలంటే అమెరికా వెళ్ళటం తప్పదు.
రమ్య నీ మనసులో ఉన్నప్పుడు నా మీద ఇంట్రెస్ట్ చూపించడం దేనికి? ఈ గిఫ్ట్స్ ఇవ్వడం దేనికి?
నేనా?
మరి ఇంకెవరు?
ఎందుకు చేసావు ఇదంతా?
నువ్వు నా వైస్ ప్రెసిడెంట్ పొజిషన్ కొట్టేశావు, నా క్లయింట్స్ని తీసుకున్నావు, నా బెస్ట్ టీం మెంబర్ రమ్యని నీ టీంలో పెట్టుకున్నావు. నాకు నీ నెక్స్ట్ స్టెప్ నన్ను తీసేస్తావు అనిపించింది, అందుకే చేశాను. అందుకే శీతల్ని దాచాను.
నేను అడుగుతుంది శీతల్ గురించి కాదు, ఈ గిఫ్ట్స్ గురించి.
గిఫ్టా?
నువ్వు కాకుండా ఇంకెవరు పంపారు?
నాకేం తెలీదు. ఆఫీస్లో అను చేతులు లాంటి కవర్ ఒకసారి చూశాను.
అనువా?
Anu, stop! I need to talk to you. ఏంటిది? ఎందుకు చేసావు ఇదంతా?
చెప్పడానికి నాకు భయం లేదు, వినడానికి నీకు ధైర్యం ఉందా? నాకు తెలుసు men are not perfect. In fact men are dogs. ఈ విషయంలో అమాయకురాలు Ramya. I want to protect her. పిచ్చిగా నిన్ను ప్రేమిస్తుంటే నీకు కనపడలేదు. ఎన్ని విధాలుగా తను తన లవ్ ఎక్స్ప్రెస్ చేసినా నువ్వు చూడలేకపోయావు. రమ్య తన పెయింటింగ్స్లా ప్యూర్ అండ్ బ్యూటిఫుల్. తన జీవితంలో వచ్చే వాళ్ళు రెయిన్బోలా కలర్స్ యాడ్ చేయాలని నేను అనుకోవడం తప్ప. కానీ నువ్వు గ్రే టోన్ యాడ్ చేసావు. తాన్యతో తిరిగావు, రమ్యతో టూ టైమింగ్ చేసావు.
నేను టూ టైమింగ్ చెయ్యలేదు.
స్టాప్! నువ్వు రమ్యకి కరెక్ట్ కాదు, అందుకే ఈ గిఫ్ట్స్ పంపించాను. నీది తాన్యది ప్రేమ.